Hey guys, welcome back to my YouTube channel. ఈరోజు మేము కొమరవెల్లి వెళ్తున్నాం, ఫ్యామిలీ టైం. మా
హాయ్ అన్న, వ్లాగ్ చేస్తున్నా చూడన్నా. అందరు వ్లాగర్స్ మా ఇంట్లో, నేను తప్ప.
ఎంతసేపు అవుతుంది అనుకుంటున్నావు దర్శనం? టెన్ మినిట్స్, సిర్ఫ్ టెన్ మినిట్స్.
మా బ్యాంగిల్ షాపింగ్ అయిపోయేటట్టు లేదని మా అన్న ఎట్లా వచ్చిండు. అయ్యో పాపం. గాయ్స్ దర్శనం అయిపోయింది.
తస్కరించుట.
తస్కరించుట.
పెద్దమ్మని తిప్పడం ఇష్టం లేదా నీకు? బయట
అయ్యా చేస్తాను.
పెద్దమ్మ నిన్ను తిప్పడం ఇష్టం లేదంట, చూడు వీడియోలో. We are starting. Ready అయిపోయినా, పోదాం. ఫుల్ ఫుల్ గాలి వస్తుంది, బాగుంది వెదర్. డే మంచిగా స్పెండ్ చేయాలని కోరుకుంటున్నా. మంచిగా దర్శనం అయ్యి వచ్చేద్దాం ఇంటికి. Happy birthday. ఏడికి పోతున్నాం? నీ బర్త్డే స్పెషల్. మా డాడీ, మా మమ్మీ, మా అన్న కార్ తీసు పోదాం. Let's start. Say hi.
Hello.
Hi.
Lavanya.
చలో స్టార్ట్ అయిదాం. హాయ్ అన్న, వ్లాగ్ చేస్తున్నా చూడన్నా.
ఏ అట్లా చేస్తారేమ్రా?
బాగున్నావు బాగున్నావు బ్రో, బాగున్నావు బాగున్నా అన్న, బాగున్నావు.
ఏమైంది ఇంతసేపు?
ఎంతసేపు వెయిట్ చేసినాం తెలుసా? నువ్వు అట్లా చూస్తేనే ఇంకా గలీజ్ పడతావు. నీ ఇష్టం, నేను అట్లనే పెట్టేస్తా. ఇంకా మంచిగా స్మైల్ ఇస్తే వావ్.
పోతున్నాం.
Happy journey
happy to అద్దా? ఓకే.
అందరికి.
అందరు మా డాడీ
స్టార్ట్ చేసినావు ఎలాగో,
చేసిన ఆల్రెడీ.
మళ్ళీ మమ్మల్ని అది
ఎందుకు మంచిగా ఉంది. నువ్వు చెప్పు మమ్మీ, చెప్పుమా. Hey guys, Komuravelli come on guys Anu mummy.
మా డాడీ చెప్తుండు అందరు వ్లాగర్స్ మా ఇంట్లో, నేను తప్ప. అసలు ఎంకరేజ్మెంట్ ఉంది. ఇంకో ఇట్లా పోవాలి ఎంట్రన్స్. మేము కూడా first time
First time
first time మళ్ళా నువ్వు ఎవ్వరు పోలే.
ఎవరు పోలేరా?
ఏ బాగుంది పక్కన
షార్ట్ కట్ రా.
షార్ట్ కట్ ఏం లేదు, ఉన్న దారిదే.
నేను third time.
Temple vibes వచ్చేస్తున్నాయి ఇన్నుండే.
థర్డ్ టైం
ఇంకెంతసేపు ఉంది?
ఓవర్ వచ్చినా రెండు సార్లు
టెన్ మినిట్స్. టెన్ మినిట్స్ ముందు నుండే టెంపుల్ వైబ్స్ ఉన్నాయి బ్రో.
యాదగిరిగుట్ట కూడా అంతే, టెన్ మినిట్స్ ముందు నుంచే వైబ్స్ ఉన్నాయి.
ఫుల్ రష్ ఉన్నారు గాయస్. మాకు పార్కింగ్కి ప్లేసే దొరుకుతలేదు. చూస్తున్నాం, వెతుకుతున్నాం పార్కింగ్.
ఇక్కడ పెట్టేయచ్చు కదా
పెట్టేసేయి ఉంటే.
అసలు ఉందా లేదా ఒకసారి ఇట్లా చెప్తే ఆడ పెట్టేద్దాం.
ఆయన చూడు ఎంత మెల్లగా పోతుండు. పార్కింగ్ దొరికేసింది, పోతున్నాం దర్శనంకి. ఎంతసేపు అవుతుంది అనుకుంటున్నావు దర్శనం? టెన్ మినిట్స్, సిర్ఫ్ టెన్ మినిట్స్. నువ్వు ఎంత నువ్వు ఎంతసేపు అవుతుంది అనుకుంటున్నావు
ఆయనకి ఫోన్ చేయను.
ఎందుకు చూద్దాం దా, ఆడ అయినా చూద్దాం.
దర్శనం?
One hour.
One hour. చూద్దాం ఎంతసేపు అవుతుంది.
అరే ఏ టైం వరకు వస్తున్నావురా?
Hello guys, reporting from Komuravelli.
Entry guys.
అయిపోయిందా? చిలక నవ్వు. అడ్డం వీడియో అంట. ఎట్లా డజను? పదా పదిహేనా? ఫార్టీ రూపీస్కి ఫోర్ డజన్స్.
గర్ల్స్ షాపింగ్ చేస్తుంటే బాయ్స్ పాపం. అయిపోయింది.
దర్శనం అయిపోయింది గాయస్.
డాడీ చూడు, రౌడీ రౌడీ లా ఉండు.
ఎవరు దర్శనాడు?
అగు
ఏ ఏంది అట్లా కూర్చున్నావు?
అట్లా కూర్చుండు మళ్ళా.
ఇప్పుడు అరు బ్రో.
అరవన్నా ఏమో అరిచినావు కదా, అరు. గాయస్ దర్శనం అయిపోయింది. ఓకే, డన్ డన్ విత్ దర్శనం. నెక్స్ట్ లంచ్. లంచ్ ప్లీజ్, ఆకలి అవుతుంది. దాబా స్టైల్లో తినబుద్ధి అవుతుందంటే వెతికినాం, గూగుల్లో వెతికి ఇదేదో ప్లేస్కి వచ్చినాం. బాగానే ఉంది చూడ్డానికి, నైస్. ఆడుకోవడానికి కూడా ఉంది. మమ్మీ బర్త్డే గర్ల్ కదా, ఆడుకుంటావా?
నిన్ను ఆడిపించేదాన్ని నేను ఆడేదాన్ని.
నన్ను ఆడిపిస్తావా? ఓకే. పేరు దాబా పేరు
రంగీలా
రంగీలానా? రంగీలా దాబా. ఫుడ్ తిని చూద్దాం అసలు ఎట్లుంటుందో. ప్లేస్ అయితే బాగుంది కదా, చెట్టు కింద చెట్టు కింద దాబా.
మంచిగా ఉందా? సైజ్ కరెక్ట్ సరిపోయింది,
కదా.
మంచిగా ఉంది.
మమ్మీ చెట్టు కింద దాబా ఎట్లుంది?
నాకు ఇది మంచి నచ్చింది, కరెక్ట్ లెవెల్లో.
నైస్. ఉయ్యాలలు ఉన్నాయి చిన్నపిల్లలు ఆడుకోవడానికి, బాగుంది ప్లేస్ బాగుంది. ఫుడ్ ఎట్లుంటుందో చూద్దాం తిన్నాక.
ఒక దావత్ అట్లనే వస్తుంది.
ఈసారి పెదమ్మ వచ్చినప్పుడు తీసుకోవద్దు అమెరికన్నా, జర ఒకరోజు ఫ్రీ ఏపి.
ఇక ఈడే ఎందుకు ఏమొద్దు అంటాడు. ఇక వాళ్ళ అమ్మ ఉండంగానే భయం అవుతుంది.
ఎందుకు అట్లా?
నాకు తెలియదురా, ఇప్పుడు పైన కంటేనే నాకు తెలుసు.
ఎందుకే మమ్మీ ఒకటే కాదా అంటాడు, ఏందేందో అంటాడు.
బాగుంది కదా
మంచిగా.
మంచిగా ఏం మంచిగా ఉందంటావు?
కర్రీ రోటీ.
పడతారు కూడా బాగుంది.
పెదమ్మని తిప్పడం ఇష్టం లేదా నీకు బయట?
అయ్యా లేదు Tanya, నాకెక్కడు
పెదమ్మ నిన్ను తిప్పడం ఇష్టం లేదంట, చూడు వీడియోలో. నిన్ను ఏడికి తీసుకోవాలంట.
నువ్వు వీడియో కాల్ ఉన్నట్టే చెప్తున్నావు నువ్వు.
అది రికార్డింగ్ పెట్టుకుంది.
వీడియో కాల్
అదే.
వ్లాగ్ చేస్తున్నప్పుడు అట్లనే ఉంటుంది.
తెలియదు కదా. నిద్ర వస్తుంది అనుకో నీకు. నువ్వు బాగా యాక్టివ్ అవుతావు, నాకేం తెలుసు.
నాకు నిజంగానే నిద్ర వస్తుంది ఫుల్,
ఉమ్.
హెడేక్ కూడా వస్తుంది, అన్నీ వస్తుంది.
మధ్యాహ్నం నా పేలే కదా.
ఇంకా రాత్రి కూడా లేట్ అయ్యింది. దొంగతనం చేసినావా?
తస్కరించుట.
తస్కరించుట.
నువ్వైతే ఆగు ఆగు జర ఆగు.
మక్క బుట్టలు తీసుకుంటున్నాం.
మన లోకల్ కాయలు అట్లే ఉంటాయి, పెద్దవి లేవు మా దగ్గర. చెట్టువా? చెట్టు. ఆడ అర్ధ కిలో బాటిల్ చేయరా, అర్ధ కిలో బాటిల్ అర్ధ కిలో
ఇది అర్ధ కిలో అంటే
ఆ, అదే. కానీ.
ఏయ్ కట్ చేయండి.
Happy birthday to
ఇంటికి వచ్చేసినాం టెంపుల్ నుండి. పండుకున్నా నేను ఫుల్. ఇంటికి వచ్చినాక వీడియోనే తీయలే. డిన్నర్ అయిపోయింది, మా మమ్మీకి కేక్ కట్ చేపిస్తున్నాం. అయిపోయింది ఇంకా vlog. Birthday birthday Komaravelli line, Komaravelli yeah అట్లా. Thanks for watching, bye bye చెప్పు, బాయ్ బాయ్ చెప్పు.
Bye, take care.
Mm. <laughs>